ఓం శ్రీ మాత్రే నమః. ఇలా చేశారంటే కోటి రూపాయల అప్పు అయినా ఇట్లే తీరాల్సిందే. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు మొదటగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అప్పులు త్వరగా తీరాలంటే మొదటగా స్ఫటిక గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఉంచి నిత్యం పూజలు చేస్తూ ఉండాలి. అలాగే లక్ష్మీమూర్తి ఉన్న గొలుసులను స్త్రీలు మెడలో ధరించాలి. చీమలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో గురువారం నాడు చక్కెర పోసి వాటికి ఆహారాన్ని కల్పించాలి. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేయటం చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి, వినాయకుడు ఉన్న బంగారు లేదా వెండి నాణ్యాలను పూజగదిలో ఉంచటం మంచిది. అప్పులు తీరాలంటే ఈ నియమాలు పాటించాలని వేద పండితులు, పురోహితులు సెలవిస్తున్నారు.